తెలంగాణ రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో జిల్లా పశు గణాభివృద్ధి సంఘం నిజామాబాద్ మరియు పశుసంవర్ధక శాఖ కామారెడ్డి వారి సహకారంతో ఉచిత గర్భకోశ వ్యాధి ఉచిత శిబిరం మున్సిపల్ పరిధిలోని ఆరో వార్డులో డాక్టర్స్ రవికిరణ్ అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం ఈ సందర్భంగా డాక్టర్ రవికిరణ్ మాట్లాడారు పశు సంవర్ధక శాఖ కామారెడ్డి వారి సహకారంతో ఆరువాడు సారంపల్లి గ్రామంలో ఉచిత పశు గర్భకుశ వ్యాధి ఉచిత శిబిరం నిర్వహించడం జరిగిందని తెలిపారు గేదెలకు రైతులు సెక్స్ ద్వారా ఎక్కువ శాతం జరుగుతుందని ఇది చాలా అయిందని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు అనంతరం విజయ డైరీ గ్రామ అధ్యక్షులు ఆకుల రవికుమార్ మాట్లాడారు రైతుల కోరిక మనకు డాక్టర్స్ రవికుమార్ అనిల్ రెడ్డి మరి సిబ్బందితో వచ్చి ఆరోబార్డు సారంపల్లి గ్రామంలో ఉచిత పశు గర్భకోశ వ్యాధి ఉచిత శిబిరం నిర్వహించినందుకు డాక్టర్స్ వారి సిబ్బందికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు ఎప్పుడు పిలిచినా కూడా అందుబాటులో ఉంటూ మాకు సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్స్ రైతుల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నా ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ విజయ డైరీ పాల కేంద్రం జనరల్ సెక్రటరీ రాజగోపాల్ శ్రీనివాస్ మామిండ్ల నరసింహులు బాలరాజు నాగరాజు బాల నరసింహులు అంజన్ కుమార్ రాకేష్ మారుతి పాలకేంద్రం సంఘం సభ్యులు రైతులు సంవర్ధక సిబ్బంది మోహిన్ పాషా ప్రవీణ్ గౌడ్ గోపాలమిత్ర సభ్యులు శ్రీనివాస్ బాలయ్య రమేష్ బాబాగౌడ్ పాల్గొన్నారు దూడల్లాగా చదివించినాయి ఆడే ఆల్మోస్ట్ అన్ని ఆడ కాకపోతే అప్పుడు ఓన్లీ ఆవులకే ఉండే ఇప్పుడు ఆవులకు వచ్చింది కూడా వచ్చింది మన చిన్నమల్లలో కూడా ఒక రెండు మూడు దూడలు పుట్టినాయి ఆడే సరంపల్లి నాలుగు అయితే ఇప్పుడు పుట్టింది మళ్ళీ వాటికి మళ్ళా వాటికి కూడా మళ్ళీ ఇంకా ఆడలు పుట్టినాయి అంటే పుట్టిన ఖచ్చితంగా ఆడలేదు సెమెన్ వేస్తే మాత్రం ఆడైపోతాయి ఆ సెమెన్ ద్వారా సెక్స్ సెమెన్ ద్వారా వేస్తే మాత్రం ఆడపోతాయి అవకాశం ఎవరైతే పశువులను పెంచుకుంటారు చిన్నగా ఉన్న అని పెద్ద చేసుకుంటు దాకా మా దగ్గర ఉంచుకుంటాము అందులో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఇప్పించారు దాంతోపాటు చాలా మంది పోషకాల విషయాలకు సంబంధించి అయితే చాలా మంది ఓన్లీ గడ్డే పెడతారు గడ్డి అంటే గడ్డి ఒకటి సరిపోదు యాక్చువల్గా గడ్డితో పాటు ఖచ్చితంగా పప్పు రకం జాతికి సంబంధించిన కూడా దానా పెట్టాలి అంటే మన పత్తి చెక్క అది కాదు కాని యాక్చువల్గా గడ్డి పెడతారు గడ్డిలో రెండు రకాలు పెట్టాలి ఓన్లీ ఏంటంటే వరి గడ్డి మాత్రం లేదంటే ఏబిబియ్యం కానీ సూపర్ ఎంబి ఇవి పెడతారు ఇది ఒకటే కాకుండా ఖచ్చితంగా లెగ్యూ సంబంధించిన గడ్డి ఖచ్చితంగా పెట్టాలి లెగ్యూ అంటే హెడ్జు లూసన్ గానీ లూసన్ గాని అలసంద కానీ ఇందులో ఏదైనా ఒకటి స్వీట్ పొటాటో కానీ ఏవైనా ఖచ్చితంగా ఈ నాలుగైదు రకాలు ఏదో ఒక రకం గడ్డి చాటి కంపల్సరీ పెట్టాలి ఆ పచ్చి గడ్డితో పాటు ఇది కూడా పెట్టాలి అంతేకాకుండా ఎండుగడ్డి కూడా కంపల్సరీ పెట్టాలి ఎండుగడ్డి ఎందుకంటే థర్టీ పర్సెంట్ పెరుగుతుంది ఎండుగడ్డి పెడితే అట్లా చెప్పేసి మొత్తం కూడా సరిపోదు ఎండుగడ్డి పెట్టాలా పచ్చిగడ్డి పెట్టాలా ఎండుగడ్డి ఇంకోటి ఎందుకంటే యాక్చువల్గా పచ్చి తొంభై శాతం వాటర్ ఉంటుంది తొంభై శాతం వాటర్ ఉంటుంది పచ్చిగడ్డి కాబట్టి సో ఎండుగడ్డిలో ఎండిది ఉంటుంది కదా సో దాని కడుపు ఉంటుంది మంచిగా అందుకే ఎండుగడ్డి పెట్టాలా పచ్చి గడ్డి రెండు పెట్టాలి ది మొగది కాదు పుడుతుంది కదా కాకపోతే ఇప్పుడు సెక్సెడ్ సెమెన్ ఉంది అంటే సెక్సెడ్ సెమెన్ అంటే ఓన్లీ ఆ సెమన్ వస్తే ఆడేయబుతాయి అనమాట వంద సెమన్లు వేస్తే వంద పిల్లలు దాని ద్వారా పుడితే తొంభై శాతం ఆడేయబుడతాయి సో ఈ సెమెన్ దగ్గర అవైలబుల్ ఉంది మీరు ఎవరైతే దూడబుడితే దాన్ని పెద్దగా పెంచుకుంటామని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇదే సెమెన్ ఎంచుకోండి ఆ సెమెన్ ఏంటంటే ఖచ్చితంగా మంచిగా ఆరోగ్యంగా ఉండి కంటిన్యూగా ఇదొక వచ్చి మంచిగా కరెక్ట్ కట్టే ఆనిమల్స్ ఉంటాయి చూడు వాటికి ఎంచాలి ఒకవేళ దానికి ఏమైనా అనిమల్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి అవాయిడ్ చేయాలి నార్మల్ సెమెన్ ఇస్తే బెటర్ కాకపోతే మంచి హెల్తీగా ఉన్న వాటికి మాత్రం ఈ సక్సెస్ ఏమైనా ఒకటి వాడండి దాంతోపాటు అందుకనే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే డైరీ ఫామ్లో ఖచ్చితంగా డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా పశువు సంవత్సరానికి ఒక ఈత ఈయనాలి సంవత్సరానికి ఒక ఈత ఆ డైరీ ఫామ్ అనేది సక్సెస్ అవుతుంది అలా కాకుండా ఈ ఈత ఈయనింది కదా ఒక రెండు సంవత్సరాలు పాలు అని చెప్పేసి మీరు రెండు సంవత్సరాలు పాలు విన్నారనుకోండి ఈత అది పాలు విన్న ఆఫీస్ తర్వాత కట్టేస్తే ఏమైందంటే సాధారణంగా అంత ఇదిగా కట్టదు అంత ఈజీగా కట్టదు దాంతోపాటు కట్టకపోతే దాదాపు ఒక టూ ఇయర్స్ బ్యాక్ పైలట్ ప్రాజెక్ట్ గా కామారెడ్డి కామ డిస్ట్రిక్ట్ తీసుకున్నారు తీసుకున్నప్పుడు కామలో సక్సెస్ అయింది దాదాపు ఒక తొంభై ఈరోజు మా కామారెడ్డి మున్సిపల్ లోని సిక్స్త్ వార్డ్ సరంపల్లి గ్రామంలో విజయ డైరీ ఆధ్వర్యంలో ఉచిత పశు గర్భ పోజే వారి శిబిరంను ఏర్పాటు చేయడం జరిగింది మన విజయ డైరీ నుండి నా పేరు రవికుమార్ డైరీ అధ్యక్షుడిని దీంట్లో మనం ప్రతి సంవత్సరం ఈ క్యాంపు మేము ప్ర ప్రతి సంవత్సరం ఒకసారి మా డాక్టర్స్ ఆదేశానుసారం మేము మా విలేజ్లో క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది అప్పుడు మనం వర్షాకాలం సీజన్లో కూడా దాన్ని గడ్డి వేస్తే దాన్ని ఏమన్నా టీకా గాలికుంటి వ్యాధి రాకుండా కూడా మేము విలేజ్లో క్యాంప్ ఏర్పాటు చేస్తాం మా డాక్టర్ సీని వాళ్ళు బాబాబోలు గోపాలమిత్ర బృందం మొత్తం సార్ ఆధ్వర్యంలో మేము చెప్పాగానే అందరినీ మా దగ్గరికి అవైలబుల్గా తీసుకుని వచ్చి మాకు ఎప్పుడూ అయినా ముందుగానే కొంచెం ఒక గంట అటీట్ అయినా కానీ మా పశువులకు వచ్చి ట్రీట్మెంట్ కూడా వచ్చేప్పుడు కూడా వచ్చి ట్రీట్మెంట్ ఎవరు అవైలబుల్ ఉంటే అవైలబుల్ పంపించి మాకు అందుబాటులో ఉంటాం మేము ఇప్పుడు ఒక పది సంవత్సరాల నుంచి మేము ఇటువంటి క్యాంపులు మా సంఘం ద్వారా విలేజ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది మాకు ఏ ప్రాబ్లం ఉన్నా మా డాక్టర్స్ కూడా అందరూ అందుబాటులో ఉంటారు దీనిలా మా రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని మా క్యాంపును సక్సెస్ చేయాలని కోరుతున్నాం ఆల్రెడీ ఇప్పటికీ పేరు ఎన్ని వచ్చినాయి రెండు పశువులు వచ్చినాయి ఇంకొక ఇరవై ఇరవై ఐదు పశువులు వచ్చేవి ఉన్నాయి మేము ఈ క్యాంపును అందరూ సక్సెస్ అయ్యేటట్టు మేము ఉండి దగ్గర ఉండి దీన్ని క్లియర్ చేస్తామని మేము చెప్తున్నాము అలాగే దీంట్లో మన మన పాలకేంద్రం రైతులు మా నాగన్న తెర్కసీను నర్సింహులు గంగాధర్ అశోక్ రావు నాగరాజు లక్షయ్య అంజన్ కుమార్ ఇంటిటీసీ బాలరాజు